నేతృత్వ ప్రభుత్వం ఏదైతే ఉందో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో దాని అహంకారం ఎత్తికేస్తే ఇక తెలంగాణలో ప్రత్యామ్నాయం లేదు, కాంగ్రెస్ తప్ప ఇక మన తెలంగాణ వేరే వాళ్ళు పరిపాలిస్తే ప్రజలకు న్యాయం జరగదని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నేలకొక్కి ఈ రోజు విజయవంతం వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్ అయిన సందర్భంగా మనమంతా ఈ రోజు మొత్తం రాష్ట్రం అంతటా విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, తెలంగాణలో దొంగతనం చేసిన దొంగ దొంగ నిలుస్తూనే ఉన్నాడు, కానీ మన కార్యకర్తలకు ఆ వెలుగు వెలగట్లేదు. దయచేసి మనం ఏదైతే ఎలక్షన్ లో ఆరు గ్యారంటీలు ఇచ్చామో ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు, దాదాపు ఐదు గ్యారంటీలు మనం విజయవంతం చేసి ప్రజలకు అందజేయడం జరిగింది. అదే కాకుండా మీరు ఒక్కసారి దేశంలో చూడండి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం గతంలో లక్ష రూపాయల లోను మాఫీ, రైతుల రుణమాఫీ ఏదైతే చెప్పిందో ఆ రుణమాఫీ ఇవ్వడానికి ఎన్ని తిప్పాలు పెట్టి లక్ష రూపాయలు మనకి లోన్ రుణమాఫీ చేసిందో మీరు అందరూ గమనించారు. కానీ భారతదేశ చరిత్రలోనే కనివిని ఎరగని రీతిలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ పెద్ద ఆలోచన చేసి ఏం చేశారంటే మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రెండు లక్షల లోన్ని, రెండు లక్షల రైతుల రుణమాఫీ ఏదైతే ఏకదఫాలో చేసి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తులు మన రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారు సంగతి మీరు గుర్తించారు. ఇంకొకటి చెప్తా ఉన్నాం, మన గ్రామాల్లో చేస్తే వాళ్ళు ఇందాక మన పెద్దలు చాలా మంది పెద్దలు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మీరు ధైర్యంగా ఉండండి, వాడు వేసే ఎత్తులకు మీరు చిత్తు కావద్దు, వాడిని చిత్తు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వమే వాడి విధి విధానాలు, వాడి అహంకారం, వాడి దొరల పాలన, వాడి గడిల పాలన అంతం చేసి మనకు రాజ్యాధికారం ఇచ్చారు ప్రజలు. ప్రజలకు ఈ రోజు మీరు అన్ని రాష్ట్రాల్లో కూడా చూసినట్టయితే అక్కడ ఏం జరుగుతుందంటే, అరే తెలంగాణలో ఒక మంచి పరిపాలన జరుగుతుంది, రేవంత్ గారి డైరెక్షన్ లో ప్రజలు చాలా సామరస్యంగా ఉన్నారు, దేశంలో ఎక్కడ లేని రీతిలో కూడా ఇంకొకటి కూడా జరిగింది. ఈ రోజు విద్యార్థి లోకం ఏదైతే ఉన్నారో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ పెట్టి ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి చరిత్ర ఇప్పటి వరకు బీజేపీలో కానీ ఇంకొక పార్టీ కానీ భారతదేశ చరిత్రలో లేదు. ఒక్క తెలంగాణలోనే ఉంది. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, బస్సు ఇస్తున్నాం, రుణమాఫీ చేస్తున్నాం, రెండు లక్షల రైతులు రుణమాఫీ చేశాము, రైతు బంధు ఇస్తున్నాము. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఒక్కటైతే నాకు అనిపిస్తుంది ఏంటంటే మన కార్యకర్తలు బలహీనంగా ఉన్నారు. బలహీన బలహీనంగా ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ మన మీద యుద్ధం ప్రకటించింది. మీరు రేపటి నుండి గ్రామాల్లోకి వెళ్ళి మీరు ఒకటే చెప్పండి, వాడు వంద చేస్తే మేము ఐదు వెయ్యి వెయ్యి చేస్తున్నాం, వందకి వెయ్యికి తేడా ఉంది కదా, వాడు వంద కార్యక్రమాలు చేసి వెయ్యి చెప్పుకున్నాడు, మనం వెయ్యి కార్యక్రమాలు ప్రజా కార్యక్రమాలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వెయ్యి చేస్తున్నాం. ఆ వెయ్యిని వివరించడంలో మన కార్యకర్తలు విఫలమవుతున్నారు అనేది నా ఆలోచన. దయచేసి మీరు యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. మీరు మెంటల్ గా మీరు యుద్ధం చేయకపోతే, మీరు వాడు వాడు వేసే ఎత్తుగడలు మీరు చిత్తు చేయకపోతే రాబోయే ఎన్నికల్లో మనకు తక్కువ మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీరు ఒకటే చెప్పండి, మనం చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో, ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గ్రామ గ్రామాన్ని తీసుకెళ్ళండి. మీ ఇంటిని చైతన్యం చేయండి, మీ వాడను చైతన్యం చేయండి, మీ ఊరును చైతన్యం చేయండి, మీ పట్టణాన్ని చైతన్యం చేసి రాబోయే ఎలక్షన్ లో మీరు యుద్ధానికి సిద్ధమై ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఒకటే ఆలోచన, వాడు చేసిన పనికి మాలిన పనులన్నీ పక్కన పెట్టేసి మన మీద దాడి చేయడం మొదలు పెట్టాడు బీఆర్ఎస్. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఎత్తుగడలు చిత్తు చేయకపోతే మనకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, రేపటి నుంచి మీరు గ్రామాల్లోకి వెళ్ళండి, ఇగో మేము చేసిన పథకాలు ఇది, జాబ్ క్యాలెండర్ పెట్టి దాన్ని ఆన్ టయానికి రిలీజ్ చేశాము. బస్సుల్లో మహిళలకి మేము ఏ బస్సు సౌకర్యం కలిగించాము అది చెప్పండి, రెండు లక్షల రుణమాఫీ చెప్పండి. ఎక్కడైనా టెక్నికల్ విషయాలు వచ్చి రెండు లక్షల వాళ్ళ రుణమాఫీ కాకపోతే వాళ్ళను రోడ్డు మీదకి తీసుకొచ్చి మన మీద దాడి చేపిస్తా ఉన్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి వాడు చేసే ప్రతి ఎత్తుగడను మీరు ఖచ్చితంగా తిప్పి కొట్టాలి. తిప్పి కొట్టకపోతే మనం భవిష్యత్తులో మనకు నష్టం జరిగే అవకాశం ఉంది, మన తెలంగాణ ప్రజలకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా గుండె ధైర్యంతో ఉండండి. మీ మీ ఛాతి మీద చెయ్యేసుకొని చెప్పండి, మీరు ఆత్మగౌరవంతో ముందుకోండి. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంటేషన్ అవుతలేవు. మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉందో అక్కడ మాత్రమే ఇంప్లిమెంటేషన్ అవుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలకు మీ అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నా. దయచేసి దయచేసి మీరు ఎక్కడ కూడా డిఫెన్స్ లో పడద్దు. వాడి మీద తిరుగుబాటు చేయాలి. మనందరినీ పిచ్చోళ్ళని చేసి వాడు మన మీద మానసికంగా దాడి చేయడానికి మొత్తం గ్రామాల్లోకి వెళ్ళి అన్ని ఎక్కడెక్కడ బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతలన్నీ కూడా వాడు చేసినాయి. కాంగ్రెస్ ఎక్కడ కూడా వీక్గా లేదు, కాంగ్రెస్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. మీరందరూ ధైర్యంగా ఉండాలి. ఒక్కటే మీకు చెప్తున్నా, వాడి దాడిని ఎంట వెంట రోజు రోజు తిప్పికొట్టి రాబోయే ఎలక్షన్స్ లో పంచాయతీ ఎలక్షన్ లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ లో కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ లో కానీ తొంభై శాతం మనకే రావాలి. మన దెబ్బతో మన రిజల్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లయితే మన రిజల్ట్ వచ్చిందో రాబోయే ఎలక్షన్ లో కూడా పంచ గ్రామ పంచాయతీ నుండి జెడ్పీటీసీ వరకు విజయం మన మనదే కావాలి. దానికి మీరు మానసికంగా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.